Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చను. లేఖన భాగము కీర్తనలు నూట నలభై ఆరు ఏడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆయన న్యాయము తీర్చును. స్నేహితులారా, న్యాయం తీర్చేవాడు న్యాయాధిపతి. ఈ లోకంలోని వ్యాజ్యములను తీర్చటానికి కోర్టులున్నాయి, జడ్జీలున్నారు. క్రింద కోర్టులో న్యాయం జరగకపోతే పై కోర్టుకు వెళ్తుంటారు. ఒకే చట్ట ప్రకారం జడ్జి ఇచ్చిన తీర్పును ఇంకొక జడ్జి కొట్టివేయడం చూస్తుంటే చట్టం కంటే తీర్పు తీర్చిన జడ్జిని బట్టి న్యాయంలో తేడాలు కనిపిస్తుంటాయి. ఈ లోకంలో మనుషులు ఏర్పరచుకున్న చట్టం మనుషులను సంతృప్తి పరచటం లేదు. మనుషులకు తీర్పులు తీర్చటం, లంచాలు తీసుకుని అన్యాయపు తీర్పు ఇవ్వటం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే దేవుని చట్టం వేరు. దేవుడు తన చట్ట ప్రకారం మనుషులకు తీర్పు తీర్చడం జరుగుతుంది. ఈ లోకములో తీర్పు తీర్చడానికి సాక్షుల యొక్క వాగ్మూలం ప్రధానం. అయితే దేవునికి సాక్షులతో పని లేనే లేదు. సమస్తము ఎరిగిన దేవుడు తగిన న్యాయం చేస్తారు. అన్యాయమునకు గురైన వారి పక్షాన వ్యాజ్యము తీరుస్తాడు. మనకు అన్యాయం జరిగిందని మనం అనుకుంటే న్యాయం కొరకు దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే దేవుడు మనకు న్యాయం జరిగేలా చేస్తారు. దేవుడు న్యాయం చేస్తాడని నమ్మకుండా ఆయన దగ్గరకు వెళ్ళకపోతే నష్టపోయింది మనమే కదా. కీర్తనల గ్రంథం నూట నలభై పన్నెండులో బాధింపబడు వారి పక్షాన యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును. స్నేహితులారా, ఒకవేళ మనం దేవుని మీద ఆధారపడకుండా మనుషులను ఆశ్రయిస్తే మనకు జరగాల్సిన న్యాయం విషయంలో దేవుడు అస్సలు కలుగ చేసుకోడు. ఎందుకంటే మనకు జరిగిన అన్యాయం విషయంలో మనం దేవుణ్ణి కాక మనుషులను ఆశ్రయించాం కాబట్టి. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఎనిమిది ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించేవాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటికీ కాపాడబడుతురు. దేవుడు పక్షపాతి కాదండి. ఆయన తన బిడ్డలుగా చెప్పుకున్న వారి సైతం శిక్షిస్తాడు. తన ఇల్లంతటిలో నమ్మకస్తుడని చెప్పిన మోషేని, తన హృదయానుసారుడని చెప్పిన దావీదును కూడా శిక్షించాడు కదా. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలే. ఒకరిని ఒకలాగా ఇంకొకరిని వేరేలాగా చూడ్డు. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించే దేవుడు అని యిర్మీయా తొమ్మిది ఇరవై నాలుగులో రాయబడిన ప్రకారం దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలు గైకొనుచు విరిగి నలిగిన హృదయం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన న్యాయం కనపరచును. ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న దేవ, జీవిత కాలమంతా నేను ధైర్యంగా ఉండునట్లు నీ యందు భయభక్తులు కలిగి నీతిగా జీవించి నీ కృప నా మీద ప్రసరింపచేసి ప్రభువా, నా జీవితములో నాకు న్యాయమును తీర్చండి. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.